హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజు నేను మీకు జిగ్జాగ్ మిషన్ పైన మనము శారీ కొంగులకు ఎలా పీకో చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఈడ చివరికి చూసుకుంటాం కదా, ఈ చివరికి చూసుకున్న దగ్గర ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ చేయాలండి. ఇలా చేసిన దాన్ని మనం ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని మనము దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు చివర దగ్గర అనేది ఊడిపోదన్నమాట. ఇప్పుడు మనము మామూలు కొంగులు కుట్టినట్టు కాకుండా దీన్ని ఇలా లేపాలండి. ఇలా లేపి కుట్టుకుంటేనే ఇది ఈ పీకో మిషన్కి కర్వ్ వస్తుందన్నమాట. మనం దీన్ని ఈ చివర ఉంది కదండి, ఈ చివర మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలానే స్ట్రైట్గా కుట్టొద్దు, దీన్ని ఇలా కొంచెం ఇట్లా ఫోల్డింగ్ చేయాలి. కొంచెం ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ దీన్ని ఈ కుట్టులోకి ఇలా పంపించామనుకోండి, అప్పుడు దానికి కర్వ్ వస్తుందన్నమాట. కొంచెం ఇట్లా లేపినట్టు పట్టుకోవాలి తప్పకుండా, లేకపోతే మనకు ఆ కర్వ్ అనేది రాదు. శారీ మొత్తం ఈ కొంగులు ఇలానే కుట్టుకోవాలండి, లేకపోతే ఇది ఇలా రాదు. నెమ్మది నెమ్మదిగా కుట్టుకుంటూ దీన్ని ఇలానే వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా ఇలా రౌండ్ షేపు ఇలా నీట్గా రావాలి అని అంటే మనము ఇప్పుడు నేను చూపించాను కదండి, ఇప్పుడు ఇది చివరి ఉంది కదా, దీన్ని ఇలానే స్ట్రేట్గా కాకుండా కొంచెం ఇలా బెండింగ్ చేయాలండి. బెండింగ్ చేయడం వల్ల ఇది అనేది ఈ పాదంలోకి ఇలా మలుచుకుపోయినట్లు అయ్యి ఇట్లా ఇట్లా రౌండ్ లాగా మలుచుకుపోయినట్లు అయ్యి దీనిపైన స్టిచ్ వస్తుందన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. నేను చూడండి లెఫ్ట్ హ్యాండ్తో దీన్ని కొంచెం ఇలా బెండ్ చేస్తున్నాను, రైట్ హ్యాండ్తోనేమో కొంచెం లాగినట్లు చేస్తున్నాను చూడండి. మనము ఏది స్టిచ్ చేసినా 2 హ్యాండ్స్ తప్పకుండా పని చేయాలండి. మనకి 2 హ్యాండ్స్ పని చేయకుండా స్టిచ్చింగ్ చేయడం అయితే కష్టమే. చూడండి, ఇది కుట్టేటప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ హ్యాండ్ ఉంది కదా అండి, రైట్ హ్యాండ్, దాన్ని మరీ ఎక్కువ లాగొద్దండి. లాగితే కుట్టు కూడా లూజ్ వచ్చేస్తుంది, నీట్గా రాదు. నెమ్మది నెమ్మదిగానే కొద్దిగా మాత్రమే లాగినట్టుగా పట్టేసుకోవాలి అంతే. చివరికి వచ్చేసిందండి, చూపిస్తాను. వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇలా మనము ఆ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయకపోతే ఇది ఇంత నీట్గా రాదండి. చూడండి, ఇలా మనం సింగిల్గా ఇప్పుడు మనం చివరికి ఇట్లా ఫోల్డింగ్ చేయాలన్నాం కదండి, దాన్ని అలానే స్ట్రైట్గా పెట్టేసామనుకో ఇవన్నీ దారం పోగులు వచ్చేస్తాయి. ఇలా ఈ రౌండ్ అనేది తిరగదనమాట. ఇప్పుడు ఈ రౌండ్ వచ్చేసింది కదా, ఈ రౌండ్ అనేది మనకు తిరగది, అందుకనే మనం దీన్ని ఇలా చేసుకోవాలి. మనము ప్రతిసారి చూడండి, మనము ఇప్పుడు కొంగు వైపునకి కుడుతున్నాము. మనము ఏ క్లాత్ కానీ స్టిచ్ చేసేటప్పుడు మనం మెయిన్గా ఫస్ట్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంది, రాంగ్ సైడ్ రైట్ సైడ్. చూడండి, ఇది రాంగ్ సైడ్. మీకు కొంచెం ఇక్కడ డిజైన్ని బట్టి లేకుంటే ఇక్కడ డార్క్ కలర్ లైట్ కలర్ని బట్టి మనము దీన్ని ఐడెంటిఫై చేసుకోవాలండి. చూడండి, ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడు. మనం ఈ జిగ్జాగ్ కానీ పీకో కానీ మనం కొంగులు కుట్టినా కానీ మనం రాంగ్ సైడే పైన ఉన్నట్టు కుడితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనం ఇది రాంగ్ సైడ్ కదా, ఇది మనం ఇలా డబల్ ఫోల్డింగ్ ఫస్ట్ చూపించాం కదా, అలానే ఫోల్డింగ్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవాలి. ఇది కుట్టిన తర్వాత ఇలా రైట్ సైడ్ వచ్చేస్తుంది అనమాట. ఈ రాంగ్ సైడ్ రైట్ సైడ్ అయితే తప్పకుండా చూసుకోవాలండి. కొంచెం ఏ మాత్రం మిస్టేక్ చేసినా కానీ మళ్ళీ అది విప్పాలి లేకపోతే కట్ చేయాలి, అదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుందండి. చూసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఇది కుడుతున్నాం కదా, దీన్ని కుట్టేటప్పుడు కొంచెం నేను ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. తప్పకుండా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ కుడుతూ ఉంటేనే ఇది ఈ పీకో అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, నేను లెఫ్ట్ హ్యాండ్తో దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తున్నాను. లెఫ్ట్ హ్యాండ్తో కొంచెం దీన్ని ఫోల్డింగ్ చేసుకుంటూ రైట్ హ్యాండ్తో నేను దీన్ని ఇలా స్టిచ్ చేస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో మిషన్ తెచ్చినప్పుడు నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాలేదండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలానే పోగులు లేచినట్లు అంత ఈ కరువు తిరగడం అంతా ఫినిషింగ్ కరెక్ట్గా రాలేదు. మళ్ళీ ట్రై చేస్తేనే వచ్చిందండి. ఈ పీకో చేయడము మామూలు మిషన్ మీద కుట్టిన విధంగా ఉండదండి, కొంచెం తేడా ఉంటుంది. ఇది కొంచెం టఫ్గానే ఉంటుంది కానీ చూడండి, మనం ఇలానే చేసుకుంటూ వెళ్తే ఇది ఎంత నీట్గా వచ్చేస్తుంది చూసారా. ఇలా నీట్గా చేసుకోవాలండి. కొంచెం ఒక 2 minutes 3 minutes late అవుతుంది కానీ మాత్రం మనం పని మాత్రం పర్ఫెక్ట్గా చేయాలండి. కస్టమర్స్కి ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తేనే మన దగ్గరకు వస్తారండి. చూడండి, నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఇలా వస్తుందన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ప్రాక్టీస్ లేనప్పుడు ఇలా రాలేదు. అబ్జర్వ్ చేయండి మీరు కూడా.
చూడండి, ఫైనల్గా అయితే ఇది పీకో చేయడం అయిపోయిందండి. చూడండి, పళ్ళుకి ఇలా వచ్చేసింది నీట్గా. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.